బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కి శర్మ కంపెనీ నమస్తే సుమన్ స్వాగతం సాధారణంగా వివాహం అనేది మనిషి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చిన జీవితం అంతా కూడా చాలా డిస్టర్బ్ అయిపోతుంది కాబట్టి వివాహం చేసుకునే సమయంలో జాతకం అనేది ఖచ్చితంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది అందులో భాగంగానే ఏ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం బాగుంటుంది ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యాస్ట్రాలజిస్ట్ వేదిక వాస్తు నిపుణులు శ్రీమతి జయప్రద గారు అమ్మ నమస్కారం అమ్మ శ్రీమాత అమ్మ కర్కాటక రాశి వారు ఏ రాశి వారితో వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితం బాగుంటుంది ఏ రాశి వారికి అసలు వివాహం చేసుకోవద్దు కర్కాటక రాశి వాళ్ళకి అసలు ఎవరితోనే లైఫ్ బాగుంటుంది యాక్చువల్ చెప్పాలంటే కర్కాటక రాశి వాళ్ళు మోల్డ్ అవుతారు ఎవరిని చేసుకున్నా కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా కొన్ని ఫండమెంటల్స్ ఒక మనసు ఉంటుంది వాళ్ళకి ఒక కోరికలు ఉంటాయి కదా అందుకని వాళ్ళ కోసం అని మనం ఈ రాసి తత్వాల గురించి చెప్పాలి కర్కాటక రాసి అని అనగానే ఏంటంటే జనరల్గా వాళ్ళు ఎప్పుడు ఎవరితో అయినా సరే మ్యాచ్ అవ్వడానికి ఫిక్స్ అవుతారు ఓకే పోనీ వాళ్ళ తత్వాలు ఉండే పనులు నేను అడ్జస్ట్ అవుదాం అడ్జస్ట్మెంట్ మెంటాలిటీగా ఉండడం కొంచెం ఎక్కువ అనమాట వాళ్ళకి అవ్వలేదు అవ్వకపోతే దూరంగా ఉండి వాళ్ళకి కావాల్సిన చేసేసి వీళ్ళు మటుకు వీళ్ళు పని చేసుకుంటూ ఉంటారు సరెంట్గా అలాంటి లక్షణం ఉన్నవాళ్ళు కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ అన్ని రాసి లక్షణాలు చెప్పుకుంటాం కనుక కర్కాటక రాసిన వాళ్ళు ఖచ్చితంగా మిథున్ రాసి వాళ్ళని చేసుకోకూడదు సింహరాశి వాళ్ళని చేసుకోకూడదు జనరల్గా మిథున్ రాశి అంటే బుధుడు సింహరాశి అంటే రవి సో చంద్రుడు కదా ముగ్గురు ఫ్రెండ్లీ నెంబర్స్ కదా ఎందుకు చేసుకోకూడదు అని డౌట్ రావచ్చు ఎవరికైనా కానీ ఇక్కడ ఫ్రెండ్లీ నెంబర్స్ కంటే కానీ కొన్ని మనసత్వాలకు తగ్గట్టుగా వాళ్ళ ఆలోచన విధానాలు బాగుండవు అందుకనే కలవచ్చి చేసుకోవద్దని చెప్తాం సో ఎంత ఫ్రెండ్లీ నెంబర్స్ అయినా ఫ్రెండ్స్గా ఉండొచ్చు కానీ ఒక జీవితం పంచుకోవాలంటే మాత్రం ఒక ఆలోచన విధానం మ్యాచ్ అవ్వాలి కంపల్సరీగా సో ఆ విషయంలో ఈ రెండు రాశులు ఫెయిల్ అవుతాయి కర్కట రాశి వాళ్ళతోటి అది సో మిథున రాశి వాళ్ళతో వ్యాపారాత్మకంగా ఉంటుంది ఏ విషయమైనా వాళ్ళతోటి ఏదైనా బిజినెస్ డీల్లో మాట్లాడుతుంటారు ఇటు సింహరాశి వాళ్ళేమో ఏదైనా సరే వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా చేయాలంటే చెప్తుంటారు సో ఇక్కడ వీళ్ళు చేసుకున్నాను కర్కట రాశి వాళ్ళు చేసుకున్నారు అనుకోండి వీళ్ళకి అడ్జస్ట్ అవ్వాలి వాళ్ళకి అడ్జస్ట్ చేస్తారు వీళ్ళు కానీ వీళ్ళకి కావాల్సి మాత్రం ఎప్పటికీ రాదు జరగదు అందుకని చేసుకోవద్దని చెప్తాం సో వీళ్ళకంటూ మన సాక్షి ప్రకారం వాళ్ళకి నచ్చినట్టు చేసుకొని ఉండాలని అని కోరుకుంటే ఖచ్చితంగా వీళ్ళతో డిస్టర్బెన్స్ పూర్వకాలం అయితే చాలా మంది చూడండి మా అమ్మ ఇన్నాళ్ళైనా మాట్లాడదండి అసలు ఫార్టీ ఇయర్స్ ఉంది పెళ్ళి మా అమ్మ వాళ్ళు ఒకసారి ఒక దాని మా నాన్న దగ్గర నోరెత్తి మాట్లాడదాం మా నాన్నకి చెప్తే అది వింటారు అని చెప్తూ ఉంటారు మనం వింటూ ఉంటాం కదా ఎక్కువ సో కొన్ని విషయాల్లో ఇలాంటి రాసే వాళ్ళు అలా ఉండిపోతారు మన సైలెంట్గా ఇంకా వాళ్ళకి నచ్చింది చేయడం వాళ్ళు నచ్చింది ఉండడం ఉండడం అవుతుంది కానీ కే రోజుల్లో మాత్రం అలా లేదు అందువల్ల చాలామంది పెళ్ళవు కానీ డివోర్స్ రావడం కానీ తర్వాత నాకు నచ్చలేదు చెప్పి విడిపోవడం కానీ జరగడం కారణం ఏంటంటే మెయిన్ ఏంటంటే ఈ రాసి తత్వాలు సో ఈ లక్షణాలు కలిసం వల్ల ఒకప్పుడు అన్నీ జరిగాయి ఇప్పుడు జరగవు ఇప్పుడు దేనికి జరగట్లేదు ఏ విషయంలో జరగట్లేదు ఒప్పుకోవట్లేదు అసలు పిల్లలు అసలు పేరెంట్స్ తోడే ఎదురు చెప్తున్నారు కొంచెం సహనం అనేది తగ్గిపోతూ వస్తుంది అంటే తగ్గిపోతుంది సహనం అనేది అసలు సహనం అనేది ఉండేది అని చెప్పుకోవడం తప్ప అసలు ఎవరి దగ్గర ఉంది సహనం ఎవరి దగ్గర లేదు ఎంత సహనంగా వీళ్ళు ఉందా అనుకున్నప్పటికీ ఉండలేరు ఈ కాలం అలా ఉంది మనకి అందువల్ల ఏంటంటే డిఫరెంట్ గా చేసుకోవద్దాన్ని చేసుకోవడం వల్ల వచ్చే నష్టాలు ఇబ్బందులు ఏంటంటే తర్వాత వీళ్ళు కరెక్ట్ వాళ్ళు తులకొని పడదు తుల కొన చేసుకోకూడదు మరి తుల రాసి వాళ్ళు చేసుకోవచ్చామంటే అది కొంచెం చేసుకోలేదు ఎందుకంటే వాళ్ళ తత్వం వీళ్ళ తత్వం ఆలోచన విధానం మళ్ళీ కొంచెం ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి ఎక్స్పెక్టేషన్స్ అన్ని సో ఇద్దరు రీచ్ అవ్వలేరు అందుకని చేసుకోవద్దని చెప్తాం ఓకే సేమ్ గుణం కూడా ఉండకూడదు సేమ్ స్వభావాలు కూడా ఉండకూడదు సో ఇద్దరు సెన్సిటివ్నెస్ ఉంటుంది ఇద్దరు మన కొంచెం మ్యాచ్ అవుతుంటే ఇద్దరు కొంచెం ఆలోచన విధానంలో ఇద్దరు ఏ విషయం అయినా సరే అంటే తను చెప్తే ఫస్ట్ విందాం అని అనుకోడు తను చెప్తే విందాం వీళ్ళు సో అలా ఎప్పటికీ అది జరిగే పని కాదు దానివల్ల ఏమైనా ఇబ్బంది అందుకే చేసుకోవద్దని చెప్తాం సో కర్కాటక రాసి వాళ్ళు చేసుకునేది బా అండర్స్టాండింగ్ బాగుండేది ఏంటంటే రాశి వాళ్ళు సో ఏ విషయమైనా క్లారిటీగా తెలుసుకోగలుగుతారు వీళ్ళకి వీళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు చేయగలుగుతారు వాళ్ళకి కావాల్సిన విధంగా వీళ్ళు చేయగలుగుతారు సో చాలా హ్యాపీ లైఫ్ అంటే మీనరాశి వాళ్ళతో చాలా బాగుంటుంది సో అలా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా మీనరాశి కాకుండా ఇంకా ఏ రాశులు వాళ్ళకి సెట్ అవుతాయి మెయిన్ మీనరాశి చాలా బాగుంటుంది మీనరాశి వాళ్ళకి ఫస్ట్ పొజిషన్ పర్ఫెక్షన్ గా అన్ని అడ్జస్ట్మెంట్ కర్కాటక వాళ్ళకి అయితే కర్కాటక వాళ్ళ జంటే ఏంటంటే నేను అడ్జస్ట్ అవుతారు ఈ రాశి ఆ రాశి లక్షణం వాళ్ళకి అందరినీ అడ్జస్ట్ చేయడం అలవాటు పడది ఎందుకంటే చంద్రు కారకత్వం అది సో అది వాటర్ ప్లానెట్ అంటాం మనం సో వాటర్ ఒక బౌల్లో వేస్తే బౌల్ ఆకారంలో ఉంటుంది గ్లాస్ వస్తే గ్లాస్ ఆకారంలో ఉంటుంది ప్లేట్లో వేస్తే ప్లేట్ ఆకారంలో మారుతుంది సో వీళ్ళు ఉన్న అంటే కర్కట రాశిలో పుట్టిన మనుషులు అందరూ ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళ ఆ భావాలను అర్థం చేసుకొని వాళ్ళకి అనుకూలంగా మారడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు నైంటీ పర్సెంట్ ప్రయత్నం చేస్తారు ఇంకా అవ్వకపోతే ఇంకా దాన్ని మేము చేయలేమని చెప్పి వచ్చేయడం జరుగుతుంది జనరల్గా కర్కాట రాసి వాళ్ళని వివాహం చేసుకుంటే డివోర్స్ రావడం కానీ లేదా విడిపోవడం కానీ జరగదు అలా బ్రహ్మాండంగా నెమ్మదిగా అలా సాగిపోతుంది బాగుంటే బ్రహ్మాండంగా లైఫ్ బాగుంటుంది మాక్సిమం కాంప్రమైజ్ అయిపోయే తత్వం వాళ్ళకి ఎక్కువ ఉంది కాబట్టి అయిపోతుంది ఇంకా అలాంటి ఇష్యూస్ అనేది ఉండదు కాకుండా ట్రై చేస్తారు వీళ్ళు సో మీన రాసి వాళ్ళు వీళ్ళ మనస్తత్వం తగ్గట్టు వాళ్ళు బిహేవ్ చేస్తారు ఓహో వీళ్ళకి ఇది నచ్చదు కదా మనకి చేయొద్దు అది ఫీల్ అవుతుంది చెప్పదు కానీ మన దాన్ని నచ్చదు ఈ విషయం అని చెప్పి వాళ్ళకి ఆలోచన విధానం తొందరగా గ్రహిస్తారు అందువల్ల వీళ్ళకి చాలా బాగుంటుంది వాళ్ళ కాంబినేషన్స్ బాగుంటాయి మరి వ్యాపార పరంగా చూసుకునేటప్పుడు కూడా మీనరాశి వాళ్ళు వాళ్ళకి సెట్ అవుతారా వేరే ఏమైనా రాసులు ఉన్నాయా చేసుకోవచ్చు చక్కగా చేసుకోవచ్చు కాకపోతే ఏంటంటే వ్యాపారాన్ని కర్కట రాసిన వాళ్ళు సూట్ అవ్వరు వాళ్ళు సూట్ అవ్వదు కర్కట రాసి వాళ్ళకి వ్యాపారమే సూట్ అవ్వదు వాళ్ళు వ్యాపారం చేసి సాధించలేరు ఎందుకంటే వాళ్ళు ఏ విషయం తొందరగా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు దానివల్ల ఏంటంటే ఎదుటి వాళ్ళని గట్టిగా అడగలేరు గట్టిగా మాట్లాడలేరు కేవలం ఉద్యోగాలు మాత్రమే వాళ్ళకి ఉద్యోగాలే చాలా బాగుంటాయి ఓన్ ప్రొఫెషన్స్ బాగుంటాయి చాలా మంది ఓన్గా వాళ్ళు లాయర్స్ అడ్వకేట్స్ డాక్టర్స్గా ఇలా చేసుకుంటారు సో వాళ్ళు ఎవరితో మాట్లాడే పని లేదు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు చాలా చాలా మంచి లక్షణాలు ఉన్న రాసి కర్కాటక కర్కాట రాసి వాళ్ళు కాకపోతే అంటే వాళ్ళకి కొన్ని నప్పవు అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ ఉండడం వల్ల వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంటారు సో మీరు కష్టాలు ఉన్నారంటే ఏం లేదండి బాగానే ఉన్నాం అని చెప్తారు ఎప్పుడు కూడా మేము మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పరు చాలా మంది ప్రాబ్లమ్స్ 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 చెప్తూ ఉంటారు వీళ్ళు అసలు ఏమి చెప్పరు సైలెంట్గా ఉంటారు వాళ్ళ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు వాళ్ళు చెప్తే కదా తెలియదు మనం గట్టిగా వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యి వాళ్ళతో బాగా ఫ్రెండ్షిప్ అయితే అప్పుడు వాళ్ళు చెప్తారు ఎన్ని ప్రాబ్లం పెట్టుకొని ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నావు అంటే నేనే హ్యాపీగా లేని మామూలుగానే ఉన్నాను కదా అంటారు కానీ మనకు అలా కనిపిస్తారు వాళ్ళు సో మొత్తానికి అయితే కర్కాటక రాశికి మీనా రాసి అయితేనే పర్ఫెక్ట్ జోడి వ్యాపారంలో కానీ జీవిత భాగస్వామిగా కానీ సో వీళ్ళే పర్ఫెక్ట్గా ఉంటారు బాగుంటుంది ధన్యవాదాలు అమ్మ నమస్తే అమ్మ శ్రీమాతమ